హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas అండి. ఈరోజు వీడియో ఏమంటే, నేను కొంచెం క్లీనింగ్ పెట్టుకున్నానండి, అది చూపిస్తూ ఈరోజు నేను ఏం చేశానో అది వీడియో పెడుతున్నాను. ఎందుకంటే దీంట్లో కూడా మీకు ఏమైనా ఉపయోగపడచ్చు. ఇదోనండి, ఈరోజు అయితే నేను వరండాలో ఈ డెకరేషన్ చేసినప్పటి నుంచి క్లీన్ చేయలేదండి. ఇప్పుడు మళ్ళీ ఒక ట్వంటీ డేస్ అలా అయింది. అప్పుడప్పుడు మనం పెట్టిన చెట్లకి కొంచెం క్లీన్ చేసుకుంటూ ఉంటేనేనండి ఉంటేనే బాగుంటుందండి. మొక్కలు నాటడమే కాదండి, వాటిని మనం చాలా కేర్ తీసుకోవాలి. ఈ ఇది మొక్కలు నాటిన వాళ్ళకి అందరికీ తెలుస్తుంది. ఇంకొకటి అండి, మనము ఈ క్లీనింగు ఇలాంటివన్నీ అప్పుడప్పుడు చేస్తూ ఉంటే నిజంగానే మనకు కూడా ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుందండి. ఈ చాలా నా విషయంలో అయితే నాకు చాలా హెడేక్ ఉన్నప్పుడు నేను ఈ మొక్కల్ని మొక్కల దగ్గరికి వెళ్ళి ఏదో వాటి పని చేస్తూ ఉన్నప్పుడు నిజంగా ఆటోమేటిక్గా తగ్గిపోతుందండి. ఇది నా లైఫ్లో చాలా బాగా జరుగుతుంది. ఈ మొక్కల్ని నాటడము, క్లీన్ చేయడము ఇవన్నీ మనకి చాలా ఒక మంచి ఎక్సర్సైజు, ఒక మెడిసిను, ఇవన్నీ మన మొక్కల ద్వారా మనకి లభిస్తుందండి. అందుకే నేను ప్రతి ఒక్కరిని మొక్కలు నాటండి చెప్తాను. ఒకసారి ట్రై చేయండి, ఏదో కొద్దో కొంచెమో కొన్ని మొక్కలు నాటి చూసుకోండి, ఎంత బాగుంటుందో. ఓకే అండి, ఇవన్నీ అయిపోయింది, క్లీనింగ్ అయిపోయింది. ఓవరాల్గా ఇలా ఉందండి. ఇదండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. వరండాలో చేసేసుకొని కూర్చొని ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఎంత హ్యాపీగా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత బాగుంటుంది. ఇదో అండి, తులసి చెట్టు దగ్గర కూడా నేను కింద ఒక ర్యాక్ లాగా పెట్టి నేను సొంతంగా తయారు చేసిందండి. ఆ ర్యాక్ కూడా అరేంజ్ చేసుకున్నాను మొక్కల్ని. ఇక మధ్యాహ్నానికి లంచ్కి అయితే బెండకాయ పులుసు చేయాలనుకున్నాను అనుకుంటున్నాను. ఇదో అండి, దీనికి ఏం లేదండి, ఆనియన్ అండి. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని పెట్టుకుంటాము. ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, అంతేనండి. తర్వాత కొన్ని శనగిత్తనాలండి, వేరుశనగ గింజలు, తర్వాత టమాటా రెండు, అంతేనండి. ఇది వేసుకొని మిక్సీకి వేసుకొని పెట్టుకోవడము. ముందుగానే బెండకాయని బాగా క్లీన్ చేసుకొని తరిగి వేయించుకోవాలండి. బెండకాయ కూడా కొంచెం బాగా మాడిలాగా మాడిన అనే టైప్లో వేయించుకోవాలి, అంతేనండి, ఇంకేం లేదు. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. ఇదండి మిక్సీకి వేయడానికి మళ్ళా చెప్తున్నాను, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, పసుపు పొడి, మిరియా ధనియాల పొడి, మిరప్పొడి, అంతేనండి. కొన్ని శని శనగిత్తనాలు మిక్సీకి పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ మనము కొద్దిగా తిరుగుబాటుకి మనం ఎర్రగడ్డ వేయించుకొని దాంట్లోకి మనం రుబ్బుకున్న మసాలాని వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇది వేగేటప్పుడే మనం తగినంత సాల్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. అంటే ఆ పులుసుకి బాగా పడుతుందండి మసాలాలోనే సాల్ట్ వేసుకుంటే. ఇంకా ముందుగానే మనము చింతపండు కొంచెం నానబెట్టి పెట్టుకో ఉండాలండి. బాగా ఆ పులుసు కలిపి పెట్టుకోవాలా. ఈ మసాలా బాగా వేగిన తర్వాత మనం ఆ పులుసులోకి ఆ పులుసు కలుపుకొని ఈ మసాలాలోకి వేసుకొని వెళ్ళండి. దీన్ని మనం బెండకాయ పులుసు అంటాం. చాలా టేస్ట్ ఉంటుందండి. నేను నా వెరైటీలో నా పద్ధతిలో నేను చెప్తున్నాను. ఇంకా ఈ పులుసు బాగా తెల్లిన తర్వాత మనము వేయించి పెట్టుకున్న బెండకాయల ముక్కల్ని ఇందులోకి వేసేయండి. వేసేసి బాగా కలియబెట్టేసి ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టేసేయండి. తర్వాత తీసేసిన తర్వాత బెండకాయ బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి తీసి మనము మెత్తగా ఉడికిందా లేదా అలా చూసుకుంటే బెండకాయ చాలా తొందరగా ఉడికిపోతుందండి. అంతేనండి, బెండకాయ గొజ్జు రెడీనండి. చాలా టేస్ట్ ఉండ ఉంటుందండి. ఇది రాగి ముద్దలోకి అయితే చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇక నేనైతే దీన్ని దీని కాంబినేషన్ రాగి ముద్దే చేసుకుంటానండి. మామూలుగా నేను రాగి ముద్ద అయితే మీరు చూసింటారు చాలా వీడియోల్లో కూడా నేను ఈ ఈ ఇత్తడి పాత్రలోనే చేసుకుంటాను. చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మందంగా ఉంటుంది కాబట్టి చాలా బాగా ముద్ద కూడా చాలా బాగా వస్తుంది. మధ్యాహ్నం లంచ్ చేసేటప్పుడే అప్పటికప్పుడు పడిన గిన్నెల్ని మనం కడిగేసుకుంటే పని చాలా ఈజీగా ఉంటుందండి. ఈ రాగి ముద్ద అయితే ఇత్తడి పాత్రలో చాలా బాగా వస్తుందండి. లోపల కూడా అసలు అంటుకోదండి. దీనికి పాత్రకి అంటుకోకుండా కొంతసేపు పెట్టేసామంటే నీట్గా వచ్చేస్తుందండి. అది మాడిపోయేది కానీ దానికి అంటుకొని మళ్ళీ మనం గో పాత్రలు కడిగేటప్పుడు చాలా కష్టంగా దాన్ని గోకి గోకి ఆ విధంగా లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక నేను ముద్ద చేయడానికి ఇది మన తిరునాళ్ళలో కొనుక్కున్నానండి. దీన్ని చెక్క పిడత అంటారు. చాలా బాగా ఉంది ఇది. మనం ఇప్పుడు ముద్ద చేయడానికి ఒక పక్క ప్లేట్ పట్టుకున్నప్పుడు వేడిగా ఉంటుంది, ఈ పక్క మనం ముద్ద చేసినప్పుడు చేయి కాలుతుంది, ఇది ఉంటుంది కదండి. అట్లా లేకుండా ఇది చాలా బాగా ఉంది. పట్టుకోవడానికి చాలా ఈజీ కూడా ఉందండి. వేడి అనేది తగలదు మనకి.
దీనికి కొంచెము నీళ్లు వేసి తేమ చేసుకున్నాను. ఆల్రెడీ బాగా కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కూడా వేస్తామని వేసుకున్నాను, ఎందుకంటే ఇంకా దానికి ముద్ద అంటుకోకుండా ఉంటుందని. కానీ అట్లేం అంటుకోలేదండి, చాలా బాగా వచ్చింది. అసలు చాలా నచ్చిందండి ఇది నాకైతే. ఈ విధంగా రాగి ముద్దలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఇది అనిపించిందండి. మీకు కూడా ఎప్పుడైనా ఇక్కడ దొరికితే తప్పకుండా తీసుకోండి. నిజంగా ఇది ఎంత ఉపయోగపడుతుందంటే అంత బాగా ఉపయోగపడుతుంది. ముందైతే ముద్ద చేయడానికి ఒక కింద బండ వేసి దాని మీదకి మొత్తం సంగటి తీసేసి ముద్దలు ఇలా పక్కకు తీస్తూ ముగ్గ ముద్దలు చేసేవాళ్ళు. ఇప్పుడైతే మనం ఈ విధంగా దీంట్లోకి వేసుకొని చేయితో ఊరికే జస్ట్ అండి అలా అంటే ముద్ద అయిపోతుందండి. ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగా నచ్చింది. తప్పకుండా తీసుకోవాల్సిన వస్తువేనండి ఇది. ఇక దీన్ని నేను ఇంకా రకరకాలుగా ఉపయోగిస్తున్నాను. బాగా క్లీన్ చేసి పెట్టుకుంటాం కదండి, ఇంతవరకు దానికి అది అంటుకొని కూడా అంటుకోలేదండి సంగటి కూడా. దీన్ని అప్పుడప్పుడు స్టవ్ మీద పక్కన పెట్టుకొని గెరిటలు ఇవన్నీ దాని మీద పెట్టుకుంటూ ఉంటాను. ఎందుకంటే అప్పుడు మనము షింక్ దగ్గర సారీ మనం స్టవ్ మీద పెట్టుకుంటాం కదండి గెరిటలంతా, అలా పెట్టుకోకుండా దీని మీద పక్కన పెట్టేసి దీని మీద పెట్టుకోవచ్చండి. ఆ విధంగా కూడా అది ఉపయోగపడుతుంది. అది రేటు కూడా చాలా తక్కువ అండి. ఎంత అంటే ఎయిటీ రూపీస్ చేసి తీసుకున్నా నేను. వాళ్ళు హండ్రెడ్ చెప్పారు, నేను ఎయిటీ రూపీస్ చేసి తీసుకున్నానండి. అది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే. ఈ ఐటెం కూడా చాలా బాగుంది అసలు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తీసుకోవాలండి తప్పకుండా దీన్ని.
ఇక నేను ఇంకొక టిప్ ఒకటి చెప్తున్నానండి. ఇది చాలా ఈజీ. ఎందుకంటే అన్నం అయితే ఇప్పుడు ముద్ద చేసుకున్నాం రెండు ముద్దలు, ఇంకా కొద్దిగా అన్నం కావాలండి, ఒక గ్లాస్ అన్నం అలా. అలాంటప్పుడు మనము రైస్ కుక్కర్ అయితే మనకు పెద్దగా ఉంటుంది కాబట్టి దాంట్లో పెట్టడానికి కాదు. అందుకని నేను ఒక చిన్న స్టీల్ గిన్నెలో మనకు కావాల్సినంత రై రైసు సపరేట్గా ఇలా పెట్టానండి. అవుతుందో కాదో చూశాను, ట్రై చేస్తామని. రైస్ కుక్కర్లో మనం ఎక్స్ట్రాగా పెట్టిండే రై గిన్నెతో కూడా రైస్ చాలా బాగా అయిందండి. అన్నం అయితే చాలా బాగా అయింది. ఎలా ఉందండి ఈ టిప్పు? మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించింది కామెంట్స్ ద్వారా తెలియచేస్తూ, చూడని వాళ్ళైతే చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్ పెట్టి లైక్ చేయండి. చూడండి అన్నం అయితే ఎంత బాగా అయిందో. ఇది మీకు చూపించాలనే కూడా ఈ వీడియో నేను తీశాను. ఓకే అండి, బాయ్ అండి.